నీ కథల్ చెవులలో సోకుట మొదలుగా ములకాంతురము మొనబుట్టువాడు. నయమైన నీ దివ్య నామ కీర్తనలోన మగ్నుడై దేహంబు మరచువాడు. ఫాలంబుతో నీదు పాదయుగ్మమునకు ప్రేమతో దండమర్పించువాడు. హా పుండరీకాక్ష హా రామ హరి అంచు వేట్కతో కేకలు వేయువాడు. చిత్తకమలమ్మునను నిన్ను చేర్చువాడు నీదు లోకమ్మునందుండు నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నిగమ గోచర నేను నీకు మెప్పగునట్లు లెస్సగా పూజింపలేను సుమ్మీ. నాకు దోచిన భూషణములు పెట్టెదనన్న కౌస్తుభమణి నీకు గలదు ముందే. భక్ష్యభోజ్యముల నర్పణము చేసెదనన్న నీవు పెట్టిది సుధ నిర్జరులకు. కలిమి కొద్దిగాను కలను సంగెదనన్న భార్గవీదేవి నీ భార్య అయ్యే. నన్ని గలవాడవఖిల లోకాధిపతివి నీకు సొమ్ములు పెట్టనేనెంతవాడా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నవసరోజ దళాక్ష నన్ను పోషించడి దాతవు నీవంచు ధైర్యపడితి. నా మనమ్మున నిన్ను నమ్మినందుకు తండ్రి మేలు నా కొనరింపు నీలదేహ. బళి బళి నీ ఎంత ప్రభువునెక్కడ చూడ బుడమిలో నీ పేరు పొగడవచ్చు. ముందు చేసిన పాపమును నశింపగజేసి నిర్వహింపుము నన్ను నేర్పుతోడ. పరమ సంతోషమాయే నా ప్రాణములకు నీ రుణము తీర్చుకొన నేర నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఫడుల పుట్టల మీద బవ్వళించిన ఎట్లు పులుల గుంపున చేరబోయినట్లు మకరి వర్గమున్న మడుగుజొచ్చిన ఎట్లు గంగదాపున నిండ్లు కట్టినట్లు చెదల భూమిని జూపచేరబరిచిన ఎట్లు ఓటి బిందెల బాలను నిచినట్లు వెర్రివానికి బహువిత్తమిచ్చిన ఎట్లు కమ్మ గుడిసె ఎందుగాల్చినట్లు. స్వామి నీ భక్తవరులు దుర్జనుల తోడ జలిమి చేసిన ఎట్లయినా చేటువచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధనుజ సంహార చక్రధర నీకు దండంబులిందిరాధిప, నీకు వందనంబు పతిత పావన, నీకు బహు నమస్కారముల్ నీరజాతల దాక్ష, నీకు శరణు వాసనార్చిత మేఘవర్ణ, నీకు శుభంబు మందరధర, నీకు మంగళంబు కంబు కంధర శారంగకర, నీకు భద్రంబు దీన రక్షక, నీకు దిగ్విజయము. సకల వైభవములు నీకు సార్వభౌమ, నిత్య కళ్యాణములు నగు నీకు నెప్పుడు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.